తెలుగు ఇండస్ట్రీలో Chiranjeevi అప్పుడప్పుడే సుప్రీం హీరో స్థాయి నుంచి మెగాస్టార్గా ఎదుగుతున్న రోజులవి. ఆయన నటించిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాయి. ఆ టైంలో సంచలనాలు సృష్టించాయి Chiranjeevi గారి సినిమాలు. ఒకవైపు సూపర్ స్టార్ కృష్ణ గారు బాక్సాఫీస్ దుమ్ము దులుపుతున్న సమయంలో ఆయన దాటికి తట్టుకొని నిలబడి గట్టి పోటీ ఇచ్చిన హీరో Chiranjeevi గారు. అప్పటికి ఖైదీ, విజేత, మగ మహారాజు, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, శుభలేఖ వంటి సినిమాల విజయాలతో మంచి జోరు మీదున్నారు Chiranjeevi గారు. నిజం చెప్పాలంటే తెలుగు సినిమా పౌరాణికం నుంచి కమర్షియల్ వైపు మారినప్పటికీ మన హీరోలంతా కూడా ఏదో లోటుతో ఉన్నారు. వారికి వచ్చిన విధంగా డాన్స్లు, ఫైట్లు చేసుకుంటూ పోతున్నారు. ఏ దారి లేక ప్రేక్షకుడు కూడా వాళ్ళని చూస్తున్నాడు. అలాంటి టైంలో దర్శక నిర్మాతల ఆలోచనలకు, దర్శకుడి యొక్క ఇమాజినేషన్కు వెండితెర మీద పర్ఫెక్ట్గా కనిపించే నటుడిగా ఎదిగారు Chiranjeevi గారు. ఒక విధంగా చెప్పాలంటే తెలుగు సినిమా కథా కథనాలు Chiranjeeviతోనే సరికొత్త స్పీడ్ అందుకుంది అని చెప్పవచ్చు. ఆ టైంలో వచ్చిన సినిమానే పసివాడి ప్రాణం. మలయాళ రీమేక్గా కోదండరామరెడ్డి గారి దర్శకత్వంలో తెరకెక్కించిన సినిమా పసివాడి ప్రాణం. ఈ సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డులను సృష్టించింది. సూపర్ డూపర్ హిట్ సాధించి అప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను తుడిచేసింది. Chiranjeevi Vijayashanti chemistry, baby Sujitha performance, Raghuvaran villainism అన్నీ కలగలిపి పసివాడి ప్రాణం సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిపాయి. ఈ సినిమా ద్వారా తెలుగు సినిమాలో మొట్టమొదటిసారిగా బ్రేక్ డాన్స్ చేసిన ఘనత కూడా Chiranjeevi గారికి దక్కింది. చక్కని చుక్కల సందిట బ్రేక్ డాన్స్ అనే పాట అప్పటి కుర్రకారును ఉర్రూతలూగించింది. అప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీ చూడని సరికొత్త బ్రేక్ డాన్సులు చూపించారు Chiranjeevi గారు. అంత సూపర్ హిట్ అయిన పసివాడి ప్రాణం సినిమా గురించి ఇప్పుడు కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. బాలీవుడ్లో విట్నెస్ సినిమా విడుదలై సూపర్ హిట్ అయింది. ఆ సినిమా ఆధారంగా మలయాళ దర్శకుడు ఫాజిల్ మలయాళంలో మమ్ముట్టి హీరోగా పువిన్ పుత్తే పున్నేలన్ అనే సినిమా చేశారు. తమిళంలో దీనికి కొంచెం కమర్షియల్ హంగులు కలిపి సత్యరాజ్ హీరోగా ఫాజిల్ ఈ సినిమాని తయారు చేశారు. ఇది తమిళంలో మంచి హిట్ అయింది. తెలుగులో ఈ సినిమా నిర్మాణ హక్కుల కోసం చాలా మంది నిర్మాతలు పోటీ పడ్డారు. ఒకరిద్దరు నిర్మాతలు ఆ సినిమా హక్కులు తీసుకుంటున్నామని, దాన్ని మీరే డైరెక్ట్ చేయాలని కూడా కోదండరామరెడ్డి గారిని కలిశారు కూడా. చివరికి ఆ హక్కులను గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ దక్కించుకున్నారు. Chiranjeevi హీరోగా కోదండరామరెడ్డి దర్శకత్వంలో చేయాలి అనుకున్నారు. రచయిత జంధ్యాల గారిని పిలిపించి Chiranjeevi గారి ఇమేజ్కి తగ్గట్లుగా కొన్ని మార్పులు చేర్పులు చేశారు. అసలు పాటలు పెట్టడానికి అవకాశం లేని ఈ కథలో ఐదు పాటలు వచ్చేలాగా జంధ్యాల గారు దాన్ని తయారు చేశారు. పిల్లలకు, మహిళలకు నచ్చే విధంగా, చైల్డ్ సెంటిమెంట్ యువతను ఆకర్షించే విధంగా, రొమాన్స్ మాస్ని మెప్పించే విధంగా యాక్షన్ కలిపి కథని బాగా తయారు చేశారు.
మరో పక్కన విట్నెస్ ఆధారంగా విజయ బాపినీడు సాక్షి పేరుతో మరో కథను తయారు చేసుకున్నారు. కృష్ణ శ్రీదేవి కాంబినేషన్లో అట్లూరి రాధాకృష్ణమూర్తి దర్శకత్వంలో ఆ సినిమా చేయాలని అనుకున్నారు. బాలనటుడు పాత్రలో మహేష్ బాబుని అనుకున్నారు. అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్న సమయంలో Chiranjeevi ఇదే కథతో సినిమాను చేస్తున్నారు అనే విషయం తెలిసి కృష్ణ గారు ఆ సినిమాని విరమించుకున్నారు. Chiranjeevi పక్కన విజయశాంతి హీరోయిన్గా అనుకున్నారు. అప్పటికే వారిద్దరి కాంబినేషన్లో ఎనిమిది సినిమాలొచ్చాయి. మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొంది తమిళంలో కొన్ని సినిమాలు చేసిన రఘువరన్ కాంచనా సీత సినిమా ద్వారా దాసరి నారాయణరావు గారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఆ సినిమాలో రఘువరన్ది పాజిటివ్ క్యారెక్టరే కానీ ఈ సినిమాలో రఘువరన్ విలన్గా సెలెక్ట్ అయ్యారు. ఇక ఈ సినిమా మొత్తం ఒక పిల్లవాడు చుట్టూ తిరుగుతుంది. పిల్లవాడి క్యారెక్టర్లు మలయాళం, తమిళంలో చేసిన బేబీ సుజితని తెలుగులో కూడా తీసుకున్నారు. అల్లు రామలింగయ్య, గుమ్మడి జగ్గయ్య, కన్నడ ప్రభాకర్, ప్రసాద్ బాబు, గిరిబాబు, రాజ్యలక్ష్మి వంటి ప్రముఖ నటులను కూడా తీసుకున్నారు. ఈ కథలో ఫ్లాష్ బ్యాక్లో ఒక కథానాయిక ఉంది. ఆ పాత్రకి సుమలతని అడగగానే ఒప్పుకున్నారామె. చెన్నైలో షూటింగ్ మొదలైంది. సినిమా మొత్తం అక్కడే తీశారు. టైటిల్ కోసం చాలా ఆలోచించారు. కసక్ అనే టైటిల్ పెట్టమని రచయిత సత్యమూర్తి సూచించారు. Chiranjeevi సినిమాని ఆ టైటిల్ బాగోదేమో అన్నారు అరవింద్. ఒక దశలో ప్రాణానికి ప్రాణం అనుకున్నారు. చివరికి పసివాడి ప్రాణం అని ఖరారు చేశారు. కానీ ఆ టైటిల్ కోదండరామరెడ్డి గారికి నచ్చలేదు. ఇంకో టైటిల్ ఏదైనా ఉంటే బావుంటుంది అని కమర్షియల్గా ఉండాలి అన్నారు. అల్లు అరవింద్ గారు లోగోతో సహా డిజైన్ చేయించి చూపించాక పసివాడి ప్రాణం టైటిల్ని కోదండరామరెడ్డి గారు ఒప్పుకున్నారు. అప్పట్లో మాస్ ప్రేక్షకులకి Chiranjeevi పాటలన్నా స్టెప్స్ అన్నా విపరీతమైన క్రేజ్. అందుకే డాన్స్ మాస్టర్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారు. డాన్స్ మాస్టర్ తారకు ఆమె కజిన్ విదేశాల నుండి ఫాస్ట్ ఫార్వర్డ్ అనే క్యాసెట్ని పంపించారు. అందులో బ్రేక్ డాన్స్ ఆమెను ఆకట్టుకుంది. ఆ బ్రేక్ డాన్స్తో పాట చేద్దామని ఆమె Chiranjeeviతో చెప్పారట. Chiranjeevi కూడా దానికి వెంటనే ఓకే చెప్పారు. ముందు చేసిన పాటని తీసేసి బ్రేక్ డాన్స్ కోసం మళ్లీ రికార్డింగ్స్ చేయించి బ్రేక్ డాన్స్తో కొత్త పాటని రూపొందించారు. చక్కని చుక్కల సందిట బ్రేక్ డాన్స్ ఆ పాట అలా రూపొందుకున్నది. అప్పట్లో పాటలు తీయాలి అంటే కాశ్మీరే వెళ్ళాలి అనుకునేవారు. కెమెరా ఎక్కడ పెట్టి తీసినా కూడా అన్ని అందాలే కనిపిస్తాయి. సత్యం శివం సుందరం మినహా మిగతా పాటలన్నీ కూడా జమ్మూ కాశ్మీర్లో తీశారు. బ్రహ్మానందం అప్పుడే ఇండస్ట్రీకి వచ్చారు. Chiranjeeviతో పాటు ప్రతిరోజు షూటింగ్కి వచ్చేవారు. ఈ సినిమాలో ఒక అవిటివాడి సన్నివేశంలో బ్రహ్మానందాన్ని అవిటివాడిగా చూపించారు. వేరే పని ఉంది. Chiranjeevi కోదండరామరెడ్డి వెళ్లిపోవడంతో ఆ సన్నివేశాన్ని కో డైరెక్టర్ రూపొందించారట. మొత్తానికి నలభై ఐదు రోజుల షూటింగ్తో ఈ సినిమాని పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జూలై ఇరవై ఏడున పసివాడి ప్రాణం సినిమా విడుదలైంది. ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు దానికి. Chiranjeevi బ్రేక్ డాన్స్ కుర్రకారును ఉర్రతూలగించింది. రెగ్యులర్ ఫార్ములాకి భిన్నంగా వెళుతూ తీసిన ఈ సినిమా ప్రేక్షకుల దగ్గర మంచి ఆదరణ పొందింది. సెంటిమెంట్ వరవడిలో కూడా ఒక కొత్తదనాన్ని తీసుకొచ్చింది. ఈ సినిమా కథగా చూస్తే ఈ సినిమా సింపుల్గానే ఉంటుంది.
ప్రియురాలి ప్రేమకు దూరమై తాగుడికి బానిసైన ఒక యువకుడి దగ్గర ఒక పిల్లవాడు ఆసరా కోసం వస్తాడు. విలన్ చేసిన హత్యకి ప్రత్యక్ష సాక్ష్యం ఆ పిల్లవాడు కావడం వల్ల ఆ పిల్లని చంపడానికి ప్రయత్నిస్తారు. వారి దగ్గర నుంచి ఆ పిల్లని రక్షిస్తాడు యువకుడు. ఇదే కదా. కానీ దీనికి సస్పెన్స్ జోడించి ప్రేక్షకులకు ఉత్కంఠ పెంచారు. చక్రవర్తి గారి సంగీతం, లోక్ సింగ్ కెమెరా అన్ని కలగలిపి సినిమాని మరింత అందంగా తీర్చిదిద్దాయి. ఈ సినిమాలో రఘువరన్ విలనిజంకి మంచి పేరు వచ్చింది. మీసం లేకుండా కళ్ళజోడు పెట్టుకుని చాలా సింపుల్గా కనిపిస్తారు. మొత్తం ముప్పై ఎనిమిది కేంద్రాల్లో ఈ సినిమా వంద రోజులు ఆడింది. తిరుపతిలో మినీ ప్రతాప్ థియేటర్లో రోజుకి ఐదు ఆటలతో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. ఈ సినిమా నూట డెబ్బై ఐదు రోజుల వేడుక మెడ్రాస్లో జరిగింది. రాధా, భానుప్రియ ఈ సినిమాకి ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. అప్పటికీ Chiranjeeviతో వీళ్లు వరుస సినిమాలు చేస్తున్నారు. పసివాడి ప్రాణం అప్పట్లోనే నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు వసూలు చేసింది. Chiranjeevi కెరియర్లోనే ఇది ఒక అద్భుతమైన సినిమాగా నిలిచిపోయింది. Chiranjeevi గారి ఇమేజ్కి తగ్గట్లుగా కొన్ని మార్పులు చేర్పులు చేశారు. అసలు పాటలు పెట్టడానికి అవకాశం లేని ఈ కథలో ఐదు పాటలు వచ్చేలాగా జంధ్యాల గారు దాన్ని తయారు చేశారు. పిల్లలకు, మహిళలకు నచ్చే విధంగా, చైల్డ్ సెంటిమెంట్ యువతను ఆకర్షించే విధంగా, రొమాన్స్ మాస్ని మెప్పించే విధంగా యాక్షన్ కలిపి కథని బాగా తయారు చేశారు. టైటిల్ కోసం చాలా ఆలోచించారు. కసక్ అనే టైటిల్ పెట్టమని రచయిత సత్యమూర్తి సూచించారు. Chiranjeevi సినిమాని ఆ టైటిల్ బాగోదేమో అన్నారు అరవింద్. చివరికి పసివాడి ప్రాణం అని ఖరారు చేశారు. కానీ ఆ టైటిల్ కోదండరామరెడ్డి గారికి నచ్చలేదు. అల్లు అరవింద్ గారు లోగోతో సహా డిజైన్ చేయించి చూపించాక పసివాడి ప్రాణం టైటిల్ని కోదండరామరెడ్డి గారు ఒప్పుకున్నారు. అప్పట్లో మాస్ ప్రేక్షకులకి Chiranjeevi పాటలన్నా స్టెప్స్ అన్నా విపరీతమైన క్రేజ్. అందుకే డాన్స్ మాస్టర్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారు.